ఫరో ఎదుట మోషే తన కర్రను పడేస్తే ఏమైంది? పాముగా మారింది, సర్పంగా మారింది. అది చూసిన ఫరో ఏమన్నాడు? ఓహో అంతేనా, మా వాళ్ళు వస్తారు చూడని చెప్పి అక్కున్నటువంటి మాంత్రికులను పిలిపించారు. వాళ్ళు కర్రల కింద పడేశారు. పాము అయిందా లేదా? వాళ్ళ చేతుల్లోంచి పడేసిన కర్రలు కూడా పాములుగా తయారైనాయి. ఎస్, ఫరో దగ్గర ఉన్నటువంటి మాంత్రికులు కూడా అద్భుతాలు చేయగలిగారు. సహోదరి సహోదరులు, సంగమా, మనం ఒక సేవకుణ్ణి, ఒక సంఘాన్ని పరీక్షించాలనుకున్నా, పరిశోధించాలనుకున్నా జరిగేటటువంటి అవుట్ సైడ్ వింతలు, విన్యాసాలు, విచిత్రాలు కాదు. ఒక సేవకుణ్ణి, ఒక సేవను నువ్వు తూచాలి, పరీక్షించాలి అంటే అతడు ప్రకటించే వాక్యము, వాక్యానుసారంగా అతడు చేసే సేవ, దాని మీదే పరిచర్య కట్టబడుతుంది, పరిచర్య నిలబడుతుంది. వాక్యంతోనే ఒక సేవకుడిని చూడండి, వాక్యం ద్వారానే ఒక సేవకుని యొక్క సేవను పరిశీలించండి. ఇది బహు విలువైంది. Success is not the sign of doing God's will. ఒక వ్యక్తి సేవలో పొందేటటువంటి విజయము వాక్యానుసారమైన సేవకు నిదర్శనము అనడానికి వీలు లేదు. ప్రపంచంలో గొప్ప గొప్ప సేవకులు ఉన్నారు, వాక్యానికి విరుద్ధంగానే సేవ చేశారు. అయినా వారి సేవల్లో గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు జరిగినాయి. వారిలో ఒకరు ఎవరయ్యా అంటే బెన్నీహిన్. బెన్నీహిన్ పరిచర్యలో ఎన్ని అద్భుతాలు జరిగినాయో, ఎన్ని ఆశ్చర్య కార్యాలు జరిగినాయో, ఎంతమంది స్వస్థ పొందుకున్నారో. ఈరోజు అదే బెన్నీహిన్ పబ్లిక్గా సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? ఇప్పటి వరకు నేను చేసినటువంటి సేవ వాక్యానుసారము కాదు, దయచేసి నేను చేసిన సేవను ఎవరూ కూడా అనుసరించకండి. అనుకున్నాను ఇవన్నీ కూడా నేను స్టేజ్ మీద చేసినవన్నీ కూడా అదే ప్రాముఖ్యం అనుకున్నాను, అదే ప్రజలకు అవసరం అనుకున్నాను, దాన్నే నేను ప్రోత్సహించాను, దానికోసమే పరుగులు తీశాను. కానీ ఈరోజు నాకు అర్థమైంది ఏమిటంటే, శరీర సంబంధమైన అద్భుతాల కంటే అతి శ్రేష్టమైంది ఆత్మ సంబంధమైనటువంటి రోగాలతో ఉండిపోయిన వారిని విడుదల చేసే వాక్యము ప్రకటించటమే అతి శ్రేష్టమైన పరిచర్య అని చెప్పి ఇప్పుడు నేను అర్థం చేసుకున్నానని చెప్పి అదే బెన్నీహిన్ పబ్లిక్గా ఈరోజు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటంటే, గతంలో నేను శరీర సంబంధమైనటువంటి వాటి కోసం వాటినే కాన్సన్ట్రేట్ చేసి అదే నా పరిచర్యగా భావించాను. కానీ మానసికంగాను శారీరకంగాను ఆత్మీయంగాను నేను పరిపక్వతలోనికి వచ్చినప్పుడు దేవుడు నన్ను దర్శించి మాట్లాడింది ఏమిటంటే, ఇదయ్యా అసలైన సేవ, వాక్యానుసారమైన సేవ అసలైన సేవ. బెన్నీహిన్ ఎంతో కొంత ఒప్పుకున్నాడు తాను చేసినటువంటి సేవ వాక్యానుసారం కాదని. ఒప్పుకోకుండా కన్ను మూసిన వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కలిసి.